కే-ర్యాంప్ సినిమా ప్రమోషన్లో భాగంగా హీరో కిరణ్ అబ్బవరం నగరానికి వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్టోబర్ 18వ తేదీన సినిమా రిలీజ్ అవుతుందని, కుటుంబ సమేతంగా కే-ర్యాంప్ సినిమాను చూడాలని కోరారు. ఈ సినిమా పూర్తిగా హాస్యంతో కూడుకున్న సినిమా అన్నారు. కుటుంబ సమేతంగా ఈ సినిమాను చూడవచ్చన్నారు. ఈ సినిమా మొదటి నుంచి చివరి వరకు చూసి కడుపుబ్బా నవ్వుతారని చెప్పారు. నా సినిమాను చూసి ఆదరిస్తున్న ప్రేక్షకులకు, అభిమానులకు ధన్యవాదాలని తెలిపారు.
హాయ్ అండి, నా పేరు కాజు అని. ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా చేస్తున్నాను ప్రజెంట్ అయితే. సో మీ మూవీస్లో నేనైతే పెద్ద ఫ్యాన్ని ఫస్ట్ నుంచి. ప్రీవియస్ ఇక్కడ కా మూవీ రీ రిలీజ్ కూడా నేను ఇక్కడ వచ్చాను. లాస్ట్ టైం మీరు నన్ను గుర్తుపట్టారు లేదు నాకు తెలీదు.
Thank you.
So నేనేం అడగాలనుకుంటున్నానంటే, అన్ని మూవీస్ కంటే ఈ మూవీని ఎందుకు సెలెక్ట్ చేశారు, కే ర్యాంప్ అని ఎందుకు పెట్టారు నేమ్ అనేది కనుక్కుంటున్నాను.
ఏం లేదు, 10:45 వరకు ఉండింది, తిన్నాను.
Thank you.
అలా ఏం లేదు సార్, ఒకసారి గుంటూరు, విజయవాడ, రాజమండ్రి అలా ఒకసారి డిస్ట్రిక్ట్స్ ఒకసారి వచ్చి టచ్ చేసి వెళ్దాం అనుకున్నాను. లాస్ట్ టైం కాపుడు కూడా వచ్చాను, మళ్ళీ వచ్చాను. Cinema proper energetic entertainment. Youth కానీ ఫ్యామిలీ కానీ థియేటర్కి వెళ్ళి అందరూ కూర్చుంటే కడుపుబ్బా నవ్వుకుంటారు. టైటిల్ కూడా అందుకే కే ర్యాంప్ అని పెట్టాం. అంటే ర్యాంపేజ్ మోడ్లో ఉంటుంది. మీకు ఎక్కడ సినిమా 5 నిమిషాలు అలా వెళ్ళి డ్రాప్ అయ్యి ఇంకొక ఎమోషన్ వచ్చి ఇంకొక ఎమోషన్ వచ్చి ఏముండదు. స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ వరకు ఒకటే ఎంటర్టైన్మెంట్. ప్రాపర్గా ఫ్యామిలీ అందరితో ఎంజాయ్ చేస్తారు. అందుకే ర్యాంపేజ్ మోడ్లో ఉంటుంది కాబట్టి కే ర్యాంప్ అని పెట్టాం.
ఓకే.